Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే కింద హాల్లో నుంచుని అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సుభాష్ అయితే, అమ్మ కావ్య, వాడు మీటింగ్లో బాగానే మాట్లాడతాడంటావా అని అంటుంటే పక్క నుంచి అపర్ణ, ఏంటండి అట్లా మాట్లాడుతున్నారు, ఎవరి ట్రైనింగ్? మన కావ్య ట్రైనింగ్ అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. పెద్దావిడ సరే సరే వీడేంటమ్మా ఇంకా రాలేదు అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడడంతో కావ్య, వస్తున్నారు అమ్మమ్మ, పైన రెడీ అవుతున్నారు అని చెప్పి తల పైకెత్తి చూసి అదిగో వచ్చేస్తున్నారు అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ని చూపిస్తుంది. అందరూ కూడా రాజ్ని చూసి ఒక్కసారిగా పైకి లేస్తారు. ఇక గతంలో రాజ్ ఎట్లా అయితే నడుచుకుంటూ వస్తాడో అంతే టీవీగా అంతే దర్జాగా పైనుంచి కిందకి నడుచుకుంటూ వస్తాడు. రాజ్ని చూసి అందరూ సంతోషిస్తారు. ఇక రాజ్ అయితే, ఏంటి అందరూ అలా చూస్తున్నారు, రోజు చూసే మొహమే కదా, నా మొహంలో ఏమన్నా వింతలు విచిత్రాలు ఉన్నాయా ఏంటి అని చెప్పి రాజైతే పాత గతంలో ఉన్న రాజులాగా మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక కావ్య అయితే ఎవండి అని పిలవడంతో ఇక రాజైతే, కళావతి గారు నేను ఎట్లా నటిస్తున్నాను, ఇక్కడి నుంచే ఇలా ఉంటే అక్కడికి వెళ్ళాక ఎట్లా ఉంటుందో ఆలోచించండి అని చెప్పి ఇంకా రాజ్ కావ్యతో అంటుంటే కావ్య, అవునా, మీకేదో గతం గుర్తొచ్చిందేమో అనుకున్నాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటుంది. ఇక అపర్ణ అయితే ఇంద్రాదేవితో, అత్తయ్య గారు మన రాజ్కి గతం గుర్తొచ్చిందా లేక గుర్తు రాలేదా, వచ్చి రానట్టు నటిస్తున్నాడా, వీడిని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి ఇంకా అపర్ణ అయితే రాజ్ వైపు చూస్తుంటే రాజ్ గతంలోలాగా అపర్ణ దగ్గరికి వెళ్ళి, అమ్మా నన్ను దీవించండి అని చెప్పి ఇక అపర్ణ కాళ్ళుకి నమస్కారం పెట్టుకుంటాడు. అలాగే అక్కడ ఉన్న వాళ్ళ నాన్నగారికి పెద్దావిడికి కాళ్ళకు కూడా నమస్కరిస్తాడు. గతంలో రాజ్ ఆఫీస్కి వెళ్లే ముందు అపర్ణ కాళ్ళని నమస్కారం చేసుకున్న సంగతి గుర్తొచ్చి, నిజంగానే వీడికి గతం గుర్తు రాలేదా, అయ్యో భగవంతుడా, వీణ్ణి చూస్తుంటే తిరిగి గతంలో జరిగిన సంఘటనలన్నీ గుర్తొస్తున్నాయి అని చెప్పి అపర్ణ అయితే తన మనసులో బాధపడుతూనే సంతోషిస్తుంది. కళావతి గారు ఇంకా బయలుదేరదామా లేకపోతే ఇక్కడే ఉంటారా అని చెప్పి రాజ్ కాస్త సీరియస్గా అడగడంతో ఒక్కసారిగా కావ్య, ఈయనేంటి మాట అంతా మారింది, నిజంగానే ఆయనేనా అన్నట్టుగా ఇక కావ్య అయితే రాజ్ని రెప్ప వేయకుండా చూస్తుంది. ఇంకా రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు పక్కపక్కన నుంచుని రాహుల్ అయితే, మమ్మీ రాజ్కి గతం గుర్తొచ్చిందా ఏంటి, అచ్చం గతంలో రాజ్లాగే మాట్లాడుతున్నాడు, అట్లాగే నడుస్తున్నాడు, అట్లాగే ప్రవర్తిస్తున్నాడు, ఒకవేళ రాజ్కి గతం గుర్తొస్తే మన పరిస్థితి ఏంటి మమ్మీ అని అంటుంటే ఇంకా రుద్రాణి అంత సీన్ లేదు, ఈ కావ్య 2 రోజుల నుంచి వాడికి తెగ ట్రైనింగ్ ఇచ్చింది కదా, అందుకే వాడు అట్లా తయారయ్యాడు. వాడికి ఎట్టి పరిస్థితిలో గతం గుర్తొచ్చే అవకాశమే లేదు. ఇక ఆఫీస్లో ఆ యామిని ఏదో ప్లాన్ చేశాను అంది, అదేంటో చూడాలి అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ ఒకరినొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరుతుంటే అనుకోకుండా కావ్యకి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల కావ్య, ఏవండి నేను వస్తాను, ముందు మీరు బయలుదేరండి అని చెప్పడంతో ఇంకా రాజైతే, అదేంటి కళావతి గారు, మనం ఇద్దరం కలిసి కదా బోర్డ్ ఆఫ్ మీటింగ్లో అటెండ్ అవ్వాలి, కానీ మీరు మళ్ళీ తర్వాత రావడమేంటి అని అంటుంటే, అయ్యో మీటింగ్ స్టార్ట్ అయ్యేలోపు నేను వచ్చేస్తాను, నాకు చిన్న పని ఉంది అని చెప్పి ఇంకా కావ్య అయితే ఆగిపోతుంది. రాజ్ ఒక్కడే ఆఫీస్కి అయితే బయలుదేరతాడు. ఆఫీస్లో అందరూ రాజ్ని చూసి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి అందరూ రాజ్కి గుడ్ మార్నింగ్ పెడుతుంటే రాజ్, ఇంతకు ముందే చెప్పాను మీరు నాకు గుడ్ మార్నింగ్ చెప్పక్కర్లేదు, ఆఫీస్లో వర్క్ మానేసి ఇలా గుడ్ మార్నింగ్ అంటూ టైం వేస్ట్ చేస్తారా, ముందు వర్క్ కంప్లీట్ చేయండి అని చెప్పి రాజ్ అందరి మీద అరిచేసరికి ఇంకా శృతి అయితే, అయ్యో ఇదేంటి, ఇంతవరకు ఈయన గతం మర్చిపోయాడు అనుకుంటే ఈయన గతంలో బాస్లాగానే ప్రవర్తిస్తున్నారు అన్నట్టుగా ఇంకా శృతి రెప్పవేయకుండా రాజ్ని చూస్తుంటే శృతి దగ్గరకు వచ్చి, శృతి ఇంకా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ రాలేదా, టైం అయింది కదా మీటింగ్కి అని చెప్పి రాజ్ చాలా పవర్గా శృతితో మాట్లాడడంతో ఒక్కసారిగా శృతి తన చేతిలో ఉన్న ఫైల్ని కింద పడేసి, అది అది సార్ సిద్ధార్థ్ గారు ఆన్ the way అంట సార్, కొంతమంది ఆల్రెడీ మీటింగ్ క్యాబిన్లో వెయిట్ చేస్తున్నారు అని చెప్పడంతో ఇంకా రాజ్ అయితే ఓకే అతన్ని రాగానే క్యాబిన్లోకి పంపించు అని చెప్పి ఇక రాజ్ లోపలికి వెళ్ళిపోతాడు. శృతి అయితే ఏంటి ఈయన గతం మర్చిపోయాడా లేకపోతే మర్చిపోయినట్టు నటిస్తున్నాడా అని చెప్పి శృతి కూడా రాజ్ని రెప్పవేయకుండా చూస్తుంది. ఇక అపర్ణ, ఇందిరాదేవి అలాగే సుభాష్ ఇంకా ప్రకాశం అందరూ కూడా కావ్య దగ్గరకు వచ్చి, అమ్మా కావ్య నువ్వేంటమ్మా లేటుగా వెళ్తానంటున్నావు, నీకు ఎక్కడికి వెళ్ళే పనుంది అని అడగడంతో, అది అత్తయ్య ఆ యామిని మళ్ళీ ఏదో గొడవ సృష్టించింది, దానివల్లే అప్పు కాల్ చేసింది, ఇదిగో నేనిప్పుడు అప్పు దగ్గరికి వెళ్తున్నాను అని అంటూ ఉంటే ఇక సుభాష్, అదేంటమ్మా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మీటింగ్ ఉంది కదా, ఆ సిద్ధార్థ్ గాడు మన కంపెనీని దక్కించుకోవాలని వాడు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు, ఇట్లాంటప్పుడు నువ్వు రాజ్ పక్కన లేకుండా ఇలా వెళ్ళిపోతే ఎలా అమ్మా అని అంటుంటే, అయ్యో మావయ్య గారు నేను మీటింగ్ టైం కల్లా అక్కడే ఉంటాను, ఆయన పక్కనే ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లో మన కంపెనీ చేయి జారిపోకుండా చూసుకుంటాను అని చెప్పి ఇంకా కావ్య అయితే అక్కడి నుంచి బయటికైతే వెళ్తుంది. ఇక ఇది ఇలా ఉండగా యామిని రాజ్ ఆఫీస్లో మీటింగ్కి బయలుదేరాడన్న సంగతి రుద్రాణి ద్వారా తెలుసుకుని తను సిద్ధార్థ్కి కాల్ చేసి సిద్ధార్థ్కి రాజ్ గతం మర్చిపోయాడని, ఇక రాజ్కి పాత పాత రోజుల్లో జరిగిందేది గుర్తులేదని, నువ్వు ఆ కంపెనీని సంతోషంగా వాళ్ళ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చని ఇక యామిని అయితే తను చెప్పవలసినవన్నీ సిద్ధార్థ్కి చెప్తుంది. ఒక్కసారిగా సిద్ధార్థ్ ఏం మాట్లాడుతున్నారు? ఇంతవరకు కావ్య కాబట్టి ఆవిడ్ని భయపెట్టో బెదరకొట్టో కంపెనీని లాక్కోవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు రాజ్ వస్తున్నాడని ఆటలాడుకుంటున్నారా? అసలు మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? రాజ్ ఇదంతా తెలిస్తే కనీసం నాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మెంబర్షిప్ కూడా లేకుండా చేస్తాడు, తర్వాత నా షేర్లు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు అని చెప్పి ఇంకా సిద్ధార్థ్ మాట్లాడుతూ ఉంటే సిద్ధార్థ్ మాటలకి యామిని, అయ్యో సిద్ధార్థ్, నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్ము, ఖచ్చితంగా ఈరోజు ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి అన్ని బాధ్యతలు నీకే వస్తాయి అని చెప్పి ఇక యామిని కాల్ కట్ చేస్తుంది. సిద్ధార్థ్ అయితే వెళ్ళవలసిన గంట కంటే ముందుగానే ఆఫీస్కి చేరుకుంటాడు. ఒక్కసారిగా సిద్ధార్థ్ని చూసిన శృతి పరిగెత్తుకుంటూ రాజ్ దగ్గరకు వచ్చి, సార్ సిద్ధార్థ్ గారు గంటకి ముందే వచ్చేశారు, పైగా ఇప్పటికిప్పుడే మీటింగ్ని అరేంజ్ చేయాలంటున్నారు అని చెప్పడంతో దానికి రాజ్, ఓకే అందరూ సిద్ధంగానే ఉన్నారు కదా, ఇంకెందుకు లేటు, రమ్మని చెప్పు అని చెప్పి రాజ్ అయితే తను కూడా మీటింగ్ క్యాబిన్లోకి అయితే వెళ్తాడు. ఇంకా రాజ్ క్యాబిన్లో కూర్చుని మాట్లాడుతూ ఉండగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్తో మాట్లాడుతూ ఉంటే ఇక సిద్ధార్థ్, చూడండి ఇంతవరకు మీరు చనిపోయారని చెప్పి మీ వైపు నుంచి వచ్చిన కష్టాలని అలాగే లాస్ని అన్నింటినీ కూడా మేము ఫేస్ చేశాం, కానీ ఇకపై మీరు గతం మర్చిపోయి పాత రోజుల్లో ఏం జరిగిందో కూడా తెలియకుండా ఉన్నప్పుడు మిమ్మల్ని నమ్మి మా కంపెనీ షేర్లని మీ కంపెనీలో పెట్టలేం. అలాగే ఒకవేళ మేమందరం మా షేర్లని వెనక్కి తీసుకోకూడదు అనుకుంటే మీరు ఎండీ స్థానంలో ఏమాత్రం పనికిరారు. అలాగే మీ భార్య కావ్య గారిని కూడా ఈ ఎండీ స్థానంలో ఉంచడానికి వీల్లేదు అని చెప్పి సిద్ధార్థ్ మాట్లాడుతూ ఉంటే సిద్ధార్థ్ మాటలకి రాజ్, ఏం మాట్లాడుతున్నావు సిద్ధార్థ్? కంపెనీ ఎండీగా నేను పనికిరాను, కానీ నువ్వు పనికొస్తావన్నట్టుగా బాగానే మాట్లాడుతున్నావే. అసలు నువ్వు ఈ బిజినెస్లో ఉన్నప్పుడు ఒక్కసారైనా న్యాయంగా బిజినెస్ చేసావా అని చెప్పి రాజైతే ఇంకా సిద్ధార్థ్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఇక కావ్య అయితే తన పని పూర్తి చేసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంటుంది. ఇంకా శృతి అయితే కావ్యకి కాల్ చేసి, మేడం ఆల్రెడీ సిద్ధార్థ్ సార్ వచ్చేశారు, పైగా ఇప్పటికిప్పుడే మీటింగ్ అరేంజ్ చేయాలి అన్నారు. ఇక గత్యంతరం లేక మీటింగ్ని అరేంజ్ చేసేసాం. నాకు లోపల రాజ్ సార్ ఏం మాట్లాడతారా అని భయంగా ఉంది, మీరెక్కడున్నారు మేడం అని చెప్పడంతో ఇంకా కావ్య ఇక్కడే ఇక్కడే పక్కనే ఉన్నాను, వచ్చేస్తున్నాను అని చెప్పి కావ్య అయితే యాదగిరిని ఇంకాస్త కార్ ఫాస్ట్గా నడపమని చెప్తుంది. యాదగిరి కూడా చాలా ఫాస్ట్గా కార్ని డ్రైవ్ చేస్తాడు. ఇక ఆఫీస్ రాగానే కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా హడావుడిగా కారులో నుంచి కిందకి దిగి పరుగు పరుగున డైరెక్ట్గా ఇంకా మీటింగ్ క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా రాజైతే అడిగిన ప్రశ్నకి సిద్ధార్థ్ నోట్ నుంచి సమాధానం లేదు. ఏంటి సిద్ధార్థ్, అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? మీ నాన్నగారు ఒకప్పుడు మా తాతయ్యతో బిజినెస్ చేసేటప్పుడు దొంగ బంగారాన్ని స్మగ్లింగ్ చేశారు. దానివల్ల చాలా పెద్ద ఇష్యూ అయింది. ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పొద్దని మీ నాన్నగారు మా తాతయ్య కాళ్ళ మీద పడ్డారు. ఈ విషయం నలుగురికి మాత్రమే తెలుసు. అందులో ఒకటి నువ్వు, రెండు మీ నాన్నగారు, తర్వాత మా తాతయ్య గారు, ఇక నేను. ఇది గతంలోనే కదా జరిగింది అని చెప్పి రాజైతే ఇంకా సిద్ధార్థ్కి దిమ్మ తిరిగే సమాధానం చెప్తాడు. ఒక్కసారిగా సిద్ధార్థ్ గతంలో జరిగిన సంఘటనని చెప్పి షాక్ అయిపోతాడు. ఏంటి ఈ యామిని కావాలని నన్ను ఇరికించాలని ఇలా చేసిందా అని చెప్పి సిద్ధార్థ్ తన మనసులో భయపడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ కంపెనీ దొంగ బంగారాన్ని స్మగ్లింగ్ చేసిందా అని చెప్పి మిగతా వాళ్ళందరూ కూడా సిద్ధార్థ్ని చూస్తారు. ఇక సిద్ధార్థ్, చూడు రాజ్, అది జరిగిపోయింది, ఇప్పుడు జరగవలసింది చూడాలి. అయినా మీ కంపెనీ నుంచి ఇవ్వాల్సిన ప్రాజెక్ట్స్ సమయానికి ఇవ్వట్లేదని మిగతా వాళ్ళు చాలా గొడవ చేస్తున్నారు. కనీసం డిజైన్స్ కూడా అందించలేకపోతున్నారు. మరి ఇట్లా వర్క్లన్నీ పెండింగ్లో పెట్టుకుని ఎదుటి కంపెనీ వాళ్ళని లాసుల్లో తీసుకెళ్తున్నారు. దానివల్ల మా షేర్లన్నీ పడిపోయాయి. మరి దానికి సమాధానమేంటి అని చెప్పి ఇక సిద్ధార్థ్ అయితే రాజ్ని అడుగుతూ ఉంటే, రాజ్ చూడు, నువ్వు ముందు నుంచి లాభాల్లోనే ఉన్నట్టు, ఒక మా కంపెనీ వల్లే నీ షేర్లన్నీ పడిపోయి నువ్వు నష్టాల్లో ఉన్నట్టు చాలా బాగా మాట్లాడుతున్నావు. నీ గురించి బయట పెట్టాలంటే నా దగ్గర చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు నీ గురించి బయట పెడితే తర్వాత ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో మెంబర్షిప్ పోతుంది. ఆ తర్వాత నీ షేర్లన్నీ మాయమైపోతాయి. తరువాత నువ్వు రోడ్డున పడవలసి ఉంటుంది. ఇవన్నింటినీ గుర్తుపెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకు మించి నువ్వెక్కువ మాట్లాడినా ఏం నిర్ణయం తీసుకుంటానో కూడా నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తావు అని చెప్పి ఇక రాజైతే సిద్ధార్థ్ని ఫుల్గా భయపెడతాడు. ఇదంతా విన్నా కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయనేంటి ఇట్లా మాట్లాడుతున్నారు, అసలు ఈయనకి ఇవన్నీ ఎట్లా తెలుసు? ఒకవేళ ఈయనకి గతం గుర్తొచ్చిందా అని చెప్పి కావ్య అయితే చాలా సంతోషంగా చాలా షాకింగ్గా రాజ్ని రెప్పవేయకుండా చూస్తుంది. ఇక రాజ్ అయితే చూడండి మిస్టర్ కళావతి గారు, మీరొచ్చి కూర్చుంటారా అని చెప్పి కావ్యని ఇక రాజ్ కళ్ళతో సైగ చేసి కూర్చోమని చెప్తాడు. ఇంకా కావ్య అక్కడికి వచ్చి కూర్చుంటుంది. అలా ఒక్కొక్కరు తన కంపెనీలో జరుగుతున్న మిస్టేక్స్ గురించి, అలాగే వాళ్ళ కంపెనీలో వర్క్స్ గురించి, ఇంకా రకరకాల విషయాలన్నీ కంపెనీకి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరికి కూడా రాజ్ దద్దరిల్లేలా సమాధానం చెప్తాడు. గతంలో జరిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయట పెడుతూ ఉంటే కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇంకా సిద్ధార్థ్కి భయం వేసి ఇంకా ఎక్కువ మాట్లాడితే నిజంగానే నా కంపెనీ కూడా వీడు లాక్కునేలా ఉన్నాడు. ఆ యామిని మాటలు విని అనవసరంగా గంట ముందే వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను అని చెప్పి ఇంకా సిద్ధార్థ్ అయితే సారీ సారీ రాజ్ అని చెప్పి ఇక రాజ్కి సారీ చెప్తాడు. అలాగే మిగతా అందరూ కూడా ఇంతవరకు మా కంపెనీలన్నింటికీ మీరు ఎండీగా ఉన్నారు, ఇక ఎప్పటికీ ఇట్లాగే ఉండాలి, అలాగే మాకు మీ నుంచి ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా రాజ్ దగ్గర నుంచి రాజ్కి సమాధానం చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా రాజ్ని చూసిన కావ్య రెప్ప వేయకుండా అలానే ఉండిపోతుంది. ఇక రాజ్ కావ్య దగ్గరగా వెళ్ళి, హలో కళావతి గారు, ఏంటి అలా చూస్తున్నారు, మీరు అనుకున్నదే జరిగింది కదా అని అంటుంటే ఇక కావ్య పైకి లేచి ఏవండి అని చెప్పి ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్, కళావతి గారు ఏమైంది అని చెప్పి ఇంకా కావ్యని అడుగుతూ ఉంటే కావ్య, ఏవండి ఎన్ని రోజులు మీరు నన్ను కావాలనే ఏడిపించారు కదా, మీకు గతం గుర్తొచ్చింది కదా అని చెప్పి కావ్య రాజ్ని అడుగుతుంటే, హలో కళావతి గారు, గతమేంటి, అసలు మీరేం మాట్లాడుతున్నారు, మీతో చాలా విషయాలు మాట్లాడాలి, అందరూ కలిసి నన్ను రాజ్ అంటున్నారు, పైగా గతంలో సంఘటనలు అంటున్నారు అని చెప్పి ఇక రాజైతే కావ్యని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా కావ్య అంటే ఈయనకి గతం గుర్తు రాలేదా, మరి ఇవన్నీ ఈయనకి ఎట్లా తెలుసు అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ని, సరే రామ్ గారు, కానీ మీరు కొన్ని సంఘటనల్ని సిద్ధార్థ్ గారితో మాట్లాడడం విన్నాను, అవన్నీ మీకు ఎలా తెలుసు అని అడగడంతో ఇక రాజైతే, అవా దాని గురించి మీరు అంతలా ఫీల్ అయిపోతారేంటండి, తాతయ్య గారితో చాలాసేపు డిస్కస్ చేశా, ఉదయం ఆఫీస్కి వచ్చే వరకు కూడా ఆఫీస్లో జరిగిన ప్రతి సంఘటనని తాతయ్య గారి ద్వారా తెలుసుకున్నాను, అందుకే ఇక్కడ ఆ సిద్ధార్థ్ గారితో అంతలా మాట్లాడాను, చూశారుగా వాణ్ణి బెదర కొట్టాను, ఇంకెప్పుడు కూడా మన కంపెనీ వైపు కన్నెత్తి చూడటానికి కూడా భయపడతాడు అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యతో అంటుంటే కావ్య ఈయనకి గతం గుర్తొచ్చిందేమో అని ఎంతగానో ఆనందపడ్డాను, కానీ ఈయనకి గతం గుర్తు రాలేదని అర్థమవుతుంది అని చెప్పి ఇక కావ్య అయితే చాలా thanks Ram గారు, నిజంగా నా మాటని కాదనలేక మా కంపెనీ కోసం చాలా కష్టపడ్డారు అని చెప్పి ఇక కావ్య అయితే కలనీళ్ళు తుడుచుకొని రాజ్ వైపు ప్రేమగా ఆప్యాయంగా చూస్తుంది. ఇక రాజ్ కావ్యని ఒకలా చూసి తనలో తను నవ్వుకుంటాడు. అంటే రాజ్ నవ్వుకి రాజ్కి గతం గుర్తొచ్చి గుర్తు రానట్టు కావ్య దగ్గర యాక్ట్ చేస్తున్నాడా, లేక కావ్య సంతోషాన్ని చూసి తనలా నవ్వాడా అన్న విషయాన్ని మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు